అక్కడ జేఏసీ ఏర్పాటు ప్రపోజల్స్ ఎవరు పెట్టారు ఫస్ట్? అంటే కాంగ్రెస్ నుంచి వచ్చిందా లేకపోతే కేసీఆర్ గారి నుంచి వచ్చిందా? దాంతోపాటు ఈ జేఏసీకి చైర్మన్గా ఒక పెద్ద దిక్కుగా పెడదామని కోదండరామునే సజెస్ట్ చేశారా, లేకపోతే అంతకంటే ముందు ఇంకెవరి పేరైనా ఉన్నాయా?
అంటే ఇంటర్నల్గా ఏమైంది మనకు తెలియదు, కానీ స్వయంగా కేసీఆర్ గారు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉన్న జానారెడ్డి గారి ఇంటికి పోయినారు.
అవును, జానారెడ్డిలు ఉంటారు.
ఆయనే స్వయంగా పోయి ఆయననే స్వయంగా రిక్వెస్ట్ చేసినాడు. అంటే నీ వేలుతోటి నీ కన్నునే పొడుస్తా అని చెప్పినాడు సింపుల్గా.
చెప్పిండు.
పాపం పెద్దలు జానారెడ్డి గారు అమాయకంగా ఓకే ఫైన్ చేద్దామని చెప్పినాడు. బా చలో అనుకున్నప్పుడు అంటే రాజకీయాలలో ఇవన్నీ ఉంటాయి. కోదండరామ్ గారు అప్పటికే తెలంగాణ విద్యావంతుల వేదికకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. జయశంకర్ గారు తెలంగాణ విద్యావంతుల వేదిక తయారు చేసినారు. దేశపాండే, శ్రీధర్ దేశపాండే లాంటి వాళ్ళు, లేదా అట్లా పిట్టల రవీందర్ లాంటి వాళ్ళు, మల్లెపల్లి లక్ష్మి లాంటి వాళ్ళు, వీళ్ళు విద్యావంతుల వేదికను మొదటి నుంచి ఆర్గనైజ్ చేసుకుని విఠల్ లాంటి వాళ్ళు, సి విఠల్ లాంటి వాళ్ళు, దేవిప్రసాద్ అంటే వీళ్ళేమో ఎంప్లాయీస్ అసోసియేషన్లు ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళు ఉండేవాళ్ళు. సో దానికి నా అధ్యక్షుడు అయినాడు. చాలా కోదండరామ్ అయితే కేసీఆర్ అది కూడా స్ట్రాటజీగా ఆలోచించినాడు. కోదండరామ్ కొంత కాంగ్రెస్కి చాలామందికి తెలిసినటువంటి వ్యక్తి, జానారెడ్డికి కానీ మిగతాలకు కానీ లేదా అటు మిగతా ఉద్యమకారులకు కూడా తెలిసినటువంటి వ్యక్తి. రెండోది ఒక రెడ్డి సామాజిక వర్గం ఆబ్వియస్గా. అంటే కేసీఆర్ ఒకటి ఆలోచిస్తున్నాడంటే దాని వెనుక 10 కారణాలు ఉంటాయి. 3 సౌమ్యుడు, ఎక్కువ మాట్లాడు, ఆవేశపడు, ఇంకోటి చేయడు. నాలుగోది ఏమనుకున్నాడంటే జయశంకర్ సార్ కూడా ఉన్నాడు కాబట్టి కొంచెం చెప్పినట్టు వింటాడు, అనుకూలమైనటువంటి నిర్ణయాలు ఉంటాయి అనేటువంటివన్నీ అన్ని బ్రాడ్గా ఆలోచించి డెఫినెట్గా ఆయనని ఒక జేఏసీ లీడర్గా పెట్టినారు. ఆయనకు ఇమ్మీడియట్గా నిజానికి మల్లెపల్లి లక్ష్మయ్య గారిని డిప్యూటీ చైర్మన్గా పెట్టినారు.
చైర్మన్.
పెట్టి ఓకే వీళ్ళు సమన్వయం చేస్తారు, కోఆర్డినేట్ చేస్తారు అనేటువంటి ఒక బ్రాడ్ ఐడియా. నిజానికి ఇది చాలా రెవల్యూషనరీ ఐడియా. ఎప్పుడైనా సరే ఒక శక్తివంతమైన వ్యవస్థతోటి యుద్ధం చేస్తున్నప్పుడు ఒక్కనే పోయి గెలుస్తా అనుకుంటే పొరపాటు అవుతుంది. డెఫినెట్గా అన్ని శక్తులు కావాలి. అటు జేఏసీ అనే కాన్సెప్ట్ని సక్సెస్ఫుల్గా ప్రయోగించి ఉపయోగించింది మొదట సింగరేణి కార్మికోద్యమంలో మొదటిసారి ఇట్లాంటి జేఏసీ అనే పదం వచ్చింది. తర్వాత సరే ఆర్టీసీ జేఏసీ, మిగతా జేఏసీలు వచ్చినాయి. కానీ పొలిటికల్గా జేఏసీ రావడం అనేటువంటిది ఓవరాల్గా ఒక మలుపు తిప్పేటువంటి చర్య. ఆ మలుపు తిప్పే వ్యూహమే కేసీఆర్ చేసినాడు. అది జానారెడ్డి ఇంటికి స్వయంగా పోయి కోదండరామ్ని చూజ్ చేసుకోవడం ఈ రెండు వ్యూహంలో భాగం.
ఓకే, సో ఈ విధంగా జేఏసీ ఏర్పడింది. జేఏసీ తర్వాత కూడా అంటే ఏర్పడిన తర్వాత కూడా కొన్ని కార్యాచరణ జరిగినాయి, మానవహారం లాంటి ప్రోగ్రామ్ జరిగింది.
అంటే నిజంగా కూడా మనం ఒప్పుకోవాల్సింది ఏంటంటే అది ఇక్కడి వరకేమో కేసీఆర్ తన నిర్ణయాలు తన వ్యూహాలు నడిచినాయి. జేఏసీ వచ్చినాక కూడా కేసీఆర్ వెనుకుండి జేఏసీ నడిపిస్తున్నాడని కాంగ్రెస్ వాళ్ళు చాలాసార్లు విమర్శలు చేసినారు.
అన్నారు. అవును.
అంటే కొన్నిసార్లు నాగం జనార్దన్ రెడ్డి గారి ఇష్యూ ఉంది, తెలుగుదేశం రేవంత్ రెడ్డి గారి ఇష్యూ ఉంది, తెలుగుదేశం పార్టీ ఇష్యూ ఉంది. తెలుగుదేశం పార్టీ పార్ట్ ఆఫ్ జేఏసీలో మేము కూడా ఉంటామని సీమాంధ్రులందరూ రిజైన్ చేస్తున్న ప్రాసెస్లో వీళ్ళు కూడా వచ్చి చెప్పినారు. కేసీఆర్ గారు ఏమన్నారు, అన్నిటినీ మనము అన్ని రిజిగ్నేషన్స్ని స్పీకర్కి పంపించాలని అన్నారు. లేదు మేము కోదండరాం దగ్గర పెడతామని వాళ్ళు అన్నారు.
<laughs>
I mean ఇట్లాంటివన్నీ జరిగినాయి, జరుపుకుంటూ వచ్చినాయి. అంటే నిజంగా కూడా కేసీఆర్ గారు సిన్సియర్గానే అందరూ స్పీకర్కి రిజిగ్నేషన్ ఇవ్వాలా అని అన్నారా? నిజంగానే అన్నారు. ఒకవేళ నిజంగానే అందరు ఇస్తే స్పీకరు పుసుకుని ఆమోదిస్తే ఏమయ్యేది?
ఆమోదం చేస్తే ఏమవుతుంది?
టీడీపీలో ఉన్న వాళ్ళకి మళ్ళీ మేము గెలవం కదా, అప్పటికే ద్రోహులుగా ముద్రపడిపోయినారు.
పడిపోయింది. అవును.
కాంగ్రెస్ వాళ్ళకి మేము గెలవం కదా. సో ఈ గేమ్ ప్లాన్లో వీళ్ళు దాన్ని ఆపుకుంటారు. ఇట్లాంటి పొరపచ్చాలు చాలా వచ్చినాయి. అయినప్పటికీ కూడా కేసీఆర్, కోదండరాం లేదా మిగతా జేఏసీ ప్లస్ ఇది కలిపి అద్భుతమైనటువంటి దశకి ఈ ప్రోగ్రామ్స్ని మలిచినారు. అది సాగరహారం కంటే ముందు ఇదే ఉండొచ్చు, ఇది ట్యాంక్ బండ్ మీద మిలియన్ మార్చ్ అయి ఉండొచ్చు, అంతకంటే ముందు చిన్న చిన్న స్ట్రైక్లు అయి ఉండొచ్చు, వీటికంటే ముఖ్యంగా సకల జనుల సమ్మె ఉండొచ్చు, సకల జనుల సమ్మె ఉండొచ్చు.
మిలియన్ మార్చ్. అవును. వంట సకల జనుల సర్వే.
సాగరహారం అనేది ఒక పీక్.
పీకింగ్ అది.
నిజానికి సాగరహారంలో కేసీఆర్ గారికి అప్పటికే కొంత గ్యాప్ వస్తుంది. సాగరహారం అయ్యే నాటికి కోదండరామ్కి కేసీఆర్కి మధ్యలో గ్యాప్, ఎందుకంటే మధ్యలో ఒక ఉప ఎన్నిక వచ్చింది దానికంటే ముందు.
ఎవరికి?
ఆ ఉప ఎన్నికల్లో మహబూబ్ నగర్ నుంచి ఒక ముస్లింని నిలబెట్టినారు బీఆర్ఎస్ నుంచి. ఆయన అంతకుముందు ఎమ్మెల్యే అయినాడు, ఆయన రిజైన్ చేసినాడు, మళ్ళీ ఏదో అదా లేకపోతే ఎన్ఎం శ్రీనివాసరెడ్డికి టికెట్ ఇవ్వకుండా ఒక ముస్లింకి ఇచ్చినారు.
లేదు సార్, బీజేపీకి ఎన్ఎం ఎస్ ఎస్.
అట్లాంటిది ఏదో జరిగింది. అక్కడ ఈయన డిఫర్ అయినాడు, ఈయన ప్రచారం చేయలేడు. రెండోది తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోటీ చేసిన నియోజకవర్గాలు కూడా పోయి ప్రచారం చేసి వచ్చినాడు, ఏదో నాగం జనార్దన్ రెడ్డికి ప్రచారం, ఇట్లాంటివి ఏవో వస్తున్నాయి, గ్యాప్స్ వస్తున్నాయి. రెండోది వాళ్ళు అనుకున్న పద్ధతిలో అప్పటికి కోదండరాం గారు మొదట్లో ఇట్లా ఏదో ఈయన నామినేట్ చేసినట్టుగా ఉన్నప్పటికీ తర్వాత బీజేపీతో, కిషన్ రెడ్డి గారితో లేదా లక్ష్మణ్తో చాలామందితో ఉద్యమంలో పనిచేస్తున్నప్పుడు వాళ్ళతోటి అక్విటెన్స్ పెరుగుతుంటుంది, వాళ్ళతోటి ఒక అనుబంధం పెరుగుతుంటుంది. అట్లా ఆయన బీజేపీకి దగ్గర అవుతున్నాడు అనేటువంటి భ్రమలో, భయంలో, అనుమానంలో కేసీఆర్ కూడా ఉన్నాడు. అట్లాగే అవతలి అంటే సమస్య ఏమైంది భారతదేశంలో, ఇప్పుడు ఒక శంకర్ ఎవరితో మాట్లాడితే అవతలోడు కూడా గౌడేనా అని అనుకుంటారు.
సో ఇక్కడ కూడా ఏమవుతుందంటే ఆయనకు ఎంత న్యాయంగా ఉన్నప్పటికీ కూడా ఓహో నేను కిషన్ రెడ్డి చుట్టూ, జానారెడ్డి చుట్టూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి చుట్టూ, ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో మా పిసిసి ప్రెసిడెంట్. సో ఇట్లా అందరూ అయ్యేసరికి ఈయన కొంత స్టార్ట్ అయింది, ఆయన దృష్టి పెట్టడం మొదలుపెట్టినాడు, ఈయన ఎటో పోతున్నాడు ఎటో చేస్తున్నాడు. ఈ గ్యాప్ అనేది చాలా దూరం అయింది. 2013 ఎండింగ్ కల్లా వచ్చేసరికి బహుశా సాగరహారం అనేది పీక్ స్టేజ్. ఎందుకంటే ఆ రోజు నేను ఉన్నాను అక్కడ. మాకు ఎట్లా ఉండిందని అంటే నేను కోదండ మిగతా మిత్రులందరం ఒకటే దగ్గర ఉన్నాం. వాళ్ళు మీకు చాలామంది తెలియదు, బుల్లెట్లు, రబ్బర్ బుల్లెట్లు పైనుంచి వచ్చి పడుతున్నాయి, అగ్నిగోళాలు ఆ లెవెల్లోనే వర్షం పడుతున్నారు. ఆ రోజు వర్షం పడుతుంది. విమలక్క ఏదో మాట్లాడిందని టీఆర్ఎస్ వాళ్ళందరూ వెళ్ళిపోయినారు. మమ్మల్ని ఇట్లా అన్నారు అట్లా అన్నారు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఒక్క నిజమైన ఉద్యమకారులకు సంబంధించిన, అంటే రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. సరే నేనే ఏం చెప్పానంటే, మనం టీవీలలో గుజ్జార్లు గిజ్జార్లు ఇట్లా చూసినాం కదా, అసలు పోవద్దు ఇక్కడే ఉండాలి అనేది ఒక డిస్కషన్ వచ్చింది. నిజమే, ఇక్కడే ఉండాలి, 50,000 మంది ఇక్కడే ఉండాలి. ఢిల్లీ నుంచి వాడు కేంద్ర ప్రభుత్వం వచ్చి మనతో చర్చలు జరిపేదాకా ఇక్కడికి వెళ్ళిపోవద్దు. నిజానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు బాగా ఆ రోజు హెల్ప్ చేసినారు. అక్కడ వచ్చిన వాళ్ళందరికీ పులిహోర ప్యాకెట్లు ఇట్లాంటి అట్లాంటి నీళ్ళు గీళ్ళు అని. బట్ ఎందుకో సడన్గా నైట్ 12, 1 o'clock కల్లా ఇక్కడ వాళ్ళు అక్కడ పోదాంలే అనేది ఒక డిస్పర్స్ అయింది. కేసీఆర్ గారికి తెలంగాణ ఇది ఇష్టం లేదు. ఆయన ఢిల్లీలో ఉన్నాడు ఆ రోజు, హైదరాబాద్లో లేడు. వినోద్ గారు కూడా ఢిల్లీలో ఉన్నారు. నా ముందే హరీష్ గారు కేసీఆర్తో మాట్లాడారు. హరీష్ గారికి చెప్పారు మీరు వెళ్ళిపోండి అక్కడి నుంచి వద్దని, ఎందుకంటే ఆయన టీవీలో చూస్తున్నాడు. అంటే ఈ 10 సంవత్సరాల పాటు మనం చేసి ఇంత నిరాహారదీక్ష చేసి ఒక రాష్ట్రాన్ని అనౌన్స్ చేసిన తర్వాత ఎవడో వచ్చి మనల్ని తిట్టడం ఏంది అంటున్నాడు ఆయన. వాళ్ళు ఎందుకు తిట్టి మనల్ని అనడం ఏంది? ప్లస్ పోయి పోయి ఇంత కీలకమైన దశలో ఇదంతా ఎందుకు చేయాలి, దట్ అవసరం లేదు మీరు వెళ్ళండి అన్నారు. మీరు వెళ్ళిపోయారు. ఆ పోతూ పోతూ టైంలో హరీష్ గారు ఫోన్ నాకు ఇచ్చిపోయినాడు. ఆయన ఫోన్ మాట్లాడుతున్నాడు, నేను హరీష్ని అడుగుతున్నా ఇదేంది పద్ధతి అది అని నాకు ఇస్తుంటే అవతల ఆయన మాట్లాడుతున్నాడు. వెళ్ళిపోండి అది. ఆయన అప్పుడే మాట్లాడి ఈయన వినోద్ గారికి ఇచ్చినాడు. వినోద్ చక్రపాణి, నేను చక్రపాణి నేను. అయ్యో హరీష్ లేడా అంటే హరీష్ ఇప్పుడే పోయిండు, ఆయన ఫోనే అది నాకు ఇచ్చారు. అరే కాదు ఇప్పుడు ఇట్లట్లుంది కదా సారు మాట్లాడతాడు వస్తున్నాడు. అప్పటి వరకు కేసీఆర్ నేను చూడలే కలవలే. వస్తున్నాడు ఎల్లుండి మీరు అంటే మళ్ళీ కేసీఆర్ తీసుకొని ఎల్లుండి మనం కలుద్దాం మీరు రండి అని. నేను ఫస్ట్ టైం ఆయన దగ్గర పోయినా. పోయినప్పుడు సరే మార్నింగ్ 11కి రమ్మన్నాడు, భోజనం చేద్దామన్నాడు. ఈవినింగ్ 7 అయింది.
మొత్తం చెప్పుకుంటూ వచ్చినాడు ఆయన. ఏం జరిగింది జేఏసీలో, ఎన్ని రకాలుగా నన్ను మోసం చేసినారు, ఎన్ని రకాలుగా వెన్నుపోటు, అంటే ఈ సఖ్యత లేదు ఇంక అప్పటికి.
అంటే ఏం జరిగింది కొన్ని పాయింట్స్ ఏం చెప్పగలుగుతారా?
అంటే అవన్నీ ఇంటర్నల్ ఇష్యూస్, అంటే కొన్ని ఇష్యూస్ మనం అంటే వాళ్ళ ఏదో ఈయనకొకటి కొన్ని అనుమానాలు వచ్చినాయి, వాళ్ళు ఫేర్గా లేరని, వాళ్ళు బీజేపీకి సహకరిస్తున్నారని, వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో మాట్లాడుతున్నారని. అంటే అల్టిమేట్గా ఏ పొలిటీషియన్ కైనా రేపు ఎలక్షన్స్ వస్తాయి కదా, నేను పెంచి పోషించిన వాళ్ళే పోయి వాళ్ళ అవతలి పార్టీని బలోపేతం చేస్తున్నప్పుడు అంటే జేఏసీని కేంద్రంగా చేసుకొని బీఆర్ఎస్ బలపడాలని కోరుకుంటుంది, దానిలో డౌట్ ఏం లేదు. సో అట్లాంటిది వీళ్ళు బీజేపీని బలపడేటట్టుగా చేస్తున్నారు, కాంగ్రెస్ వాళ్ళకి అనుకూలంగా చేస్తున్నారు అనేది ఒకటి మైండ్లో పడింది. మైండ్లో పడిన తర్వాత ఆ రోజు నుంచి ఆయన ఇంకా నేను వాళ్ళను కలవను, మాట్లాడను. కొన్ని రోజులు మళ్ళీ తర్వాత స్వామి గౌడ్ను జేఏసీ చైర్మన్ చేస్తారనే ఫ్లోట్ అయింది.
అవును, చర్చ వచ్చింది.
ఇవన్నీ జరగడానికి కారణం అది. ఇవన్నీ అయిపోయి 2014 వచ్చేసరికి ఆ గ్యాప్ చాలా దూరం పెరిగిపోయింది.
ఓకే.
అప్పటికి ఉద్యమం అయిపోయింది, శ్రీకృష్ణ కమిటీ వచ్చింది. శ్రీకృష్ణ కమిషన్కి ఎవరి వాదనలు వాళ్ళు వినిపించినారు, ఎవరిది వాళ్ళు చెప్పేసినారు.
రిప్రజెంటేషన్స్ వాళ్ళు ఇచ్చేసారు.
చెప్పేసి కేసీఆర్ పూర్తిగా జేఏసీ తోటి దూరంగా ఉండేటువంటి అలవాటు అయిపోయింది. ఈవెన్ చాలామంది డ్యూరింగ్ that 4-5 months ఒక 5-6 ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినారు జేఏసీ తరఫున కేసీఆర్కి వ్యతిరేకంగా. అంటే కేసీఆర్ను పూర్తిగా వ్యతిరేకించే దశకి జేఏసీ చేరుకుంది. నాకు అంటే ఇవన్నీ నేను ఇది కారణం ఏంటంటే ఆ పీరియడ్లో కేసీఆర్ నాతోటి చాలా రెగ్యులర్గా టచ్లో ఉండేవాడు. నాతోటి అంటే చాలామంది ఎడిటర్స్, జర్నలిస్టులు, ప్రొఫెసర్లు, మేమందరం మా ఇంట్లోనే రెగ్యులర్గా సమయం చెప్తుండేవాడు, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది. సో ఇప్పుడు అంటే ఎందుకు చెప్తున్నామంటే చాలామంది ఏమనుకుంటారంటే పవర్లోకి వచ్చేదాకా ఇది ఉండి ఏదో కోదండరామ్ గారు తను నమ్ముకున్నటువంటి సిద్ధాంతం అనండి, విలువలనండి, లేదా ఒక జేఏసీకి ఉండేటువంటి బాధ్యతనండి, అది ఆయన ఇండిపెండెంట్గా చేసినాడు, ఆయన కేసీఆర్ చెప్పినట్టు చేయలేదు అనేది నేను అనుకుంటున్నాను.
కోదండరామ్కి కేసీఆర్కి
సో ఆ ఇండిపెండెంట్గా కాన్షియస్ డిసిషన్ తోటే సాగరహారం తర్వాత స్లోగా జేఏసీ అనేది టీఆర్ఎస్కి దూరం అవ్వకుంటూ పోయింది. కేసీఆర్ కూడా 2014 ఎలక్షన్లని జేఏసీ తోటి కలిసిపోలేదు. నేను అప్పుడు చాలా ఆర్టికల్స్ కూడా రాశాను. నేను ఆయన ఇండిపెండెంట్గా పోయినాడు. ఉల్టా జేఏసీకి వ్యతిరేకంగా, విద్యావంతుల వేదికకు వ్యతిరేకంగా కూడా ఇంకొక వేదికను కూడా, వికాస వేదిక అనేటువంటి వికాస సమితి అనేదాన్ని కూడా ఈవెన్ పాపిరెడ్డి లాంటి వాళ్ళు జేఏసీ నుంచి బయటికి రావడం, సీతారామరావు, పాపిరెడ్డి ఇట్లాంటి వాళ్ళు, ఇదంతా ఎలక్షన్స్ ముందే జరిగిపోయింది. సో ఎలక్షన్స్ 2014 ఎలక్షన్
ఇప్పుడు టీఆర్ఎస్కి వ్యతిరేకంగా కూడా జేఏసీ పనిచేసిందా ఆ ఎన్నికల్లో?
టీఆర్ఎస్కి వ్యతిరేకంగా జేసీ రెజల్యూషన్ చేసి పనిచేయకపోవచ్చు, కానీ టీఆర్ఎస్కి విమర్శించుకుంటూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టినారు, ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియాలో పెట్టినారు.
ఇంటర్నల్గా.
ఈవెన్ కోదండరాం కూడా వివిధ నియోజకవర్గాలలో వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి బీఆర్ఎస్కి వ్యతిరేకంగా పనిచేసినాడు అనేటువంటి అభియోగం టీఆర్ఎస్ చాలా స్పష్టంగా మోపింది. వాళ్ళు అనుబంధంగా లేరు. జేఏసీ అనుకూలంగా ఎప్పుడు 2000 ఎన్నికలలో 2014 నుంచి ఎప్పుడు కూడా వాళ్ళు అనుకూలంగా లేరు.
ఓకే.
అప్పటికే విడాకులు అయిపోయినాయి.
<laughs>
అప్పటికే ఎవరి సంసారం వాళ్ళు చేస్తున్నారు, ఎవరి కుంపట్లో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
వీళ్ళు సొంతంగా వీళ్ళ ప్రయత్నం చేసుకున్నారు, సొంతంగా వీళ్ళు అధికారంలోకి వచ్చారు. కేసీఆర్ అధికారంలోకి రావడం మొదటి దఫా ఎవరి దయాదాక్షిణ్యాలో కావు. డెఫినెట్గా ఆయన ప్రయత్నం, ఆయన పార్టీలో ఆయనకున్నటువంటిది ఎవరో పోయే కొంత నమ్మకం నమ్మి ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది ఉండొచ్చు.
ఓకే.
అందుకే అంటే ఈ ఇంత వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఆయన 63 ఓట్లు సీట్లతో గెలిచినాడు. లేకపోతే 70-80 వచ్చే అవకాశం ఉండేది. ఆ మూమెంట్ స్వింగ్ అని కనుక చూసి ఉంటే.
ఓకే. అప్పుడు మొత్తం.